అమరావతి రాజధానికి 10 కిలోమీటర్లు, గుంటూరు టౌన్కి పక్కనే JKG college road, inner ring road రెండో ఫేస్ శిల్పారామం. ఇది యాదవుల డొంక, గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళిద్ది. నేను ఫ్లాట్స్ కావాలంటే మాకు ఫోన్ చేయండి. ఈ డొంక ఫేస్లో అపార్ట్మెంట్ల దగ్గర 45,000 అలా ఉన్నాయి. ఇటు లోపలైతే 35,000, ఇటైతే 30,000 అలా ఉంటుంది గజం రేటు. ఇది శివారెడ్డి గారి వెంచరు. సమర్పేట చెరువు దగ్గర నుంచి మనకి ఇదంతా శివారెడ్డి గారి వెంచరు. ఇక్కడ గజం 30,000 నుంచి 40,000 దాకా ఉంది ఈ వెంచర్లో. అపార్ట్మెంట్స్ కూడా పక్కనే ఉంటాయి. యాదవుల డొంక అంటారు దీన్ని. ఇన్నర్ రింగ్ రోడ్డు మనకు దగ్గరలోనే ఆ బిల్డింగ్లు కనపడేది ఇన్నర్ రింగ్ రోడ్డు రెండో ఫేసు. అది సంబర్పేట చెరువు, అది శిల్పారామం. ఇది యాదవుల డొంక. 30,000 నుంచి 35,000, 40,000 అలా ఉన్నాయి. ఈ ఏరియాలో ఫ్లాట్స్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, ఇప్పిస్తాం.